తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా ఈరోజు చార్మినార్ ముందు ఏర్పాటు చేసిన ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రవాణా శాఖ మరియు బీసీ సంక్షేమ శాఖ హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, ఎమ్మెల్సీ అమీర్ అలీ ఖాన్ తదితర కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు.
విశాలమైనటువంటి ఈ భారత అనిల్ యాదవ్ గారికి కూడా స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రజాపాలన ఉత్సవాలు జరుపుతున్న అయినప్పటికీ చారిత్రాత్మకమైనటువంటి చార్మినార్లో జరిపితే భారతదేశానికే ఒక సంకేతం పోతుంది, ఒక హిస్టారికల్.
తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించి ఈ రోజు మన గౌరవ మంత్రివర్యులుగా ఉన్న పొన్నం ప్రభాకర్ గారి సాక్షిగా మన ప్రియతమ నేత, హైదరాబాద్ ముద్దుబిడ్డ, తెలంగాణ తెలంగాణకి హైదరాబాద్ మిషాన్ని పరిచయం చేస్తున్న అన్న నాగేంద్ర అన్న, అట్లాగే ఎమ్మెల్సీ సియాసత్ పత్రిక ద్వారా ప్రపంచానికి ఒక మంచి సందేశం ఇస్తున్న అమీర్ అలీ ఖాన్, అట్లాగే ఈ మొత్తం ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన పెద్దలు నయేష్ గారు, ముజీబ్ గారు, రాజేష్ గారు, కవిరాజ్ గారు, ఇన్ఛార్జిగా వచ్చిన వరలక్ష్మి గారు, అట్లాగే భాస్కర్ అన్న, వారితో పాటుగా.
खैर मकदम करता हूँ और ये उम्मीद करता हूँ कि चार मीनार के चार मीनार जो मशहूर हैं हिंदू, मुस्लिम, सिख, ईसाई के तौर पे।
सरकार के हमारे मंत्री ट्रांसपोर्ट और बीसी वेलफेयर मिनिस्टर पूनम प्रभाकर चाचा जी को और हमारे और एक चाचा जी है दानम नागेंद्र अन्ना को और अमीर अली भाई, आप भी चाचा बनना चाह रहे हैं, वो तो है, आमिर भाई को और रियाज सर को और सभी कॉन्टेस्टेड नागेश भाई को, मुजीब भाई को, राजेश भाई को, नरेश भाई को, रविराज भाई को और यूथ कांग्रेस के, एनएसयू के, कांग्रेस पार्टी के हमारे सभी दानिश जी को, सभी साथियों को मैं अपनी सरकार एक साल पूरे होने पर आप सबको मुबारकबाद पेश करता हूँ। साथियों, आप सब जानते हैं ये एक ऐसी सरकार है जो अमीरों की नहीं बल्कि गरीबों की सरकार है। पिछले एक साल से अगर हम सरकार का जो काम अगर हम देखेंगे तो हमें साफ पता चलता है कि ये जो सरकार है सिर्फ गरीबों के आवाम के लिए काम करने के लिए सरकार है। अगर हम पिछले दो साल के नीचे भी अगर हम अगर एक बार एक चार मीनार की नज़र डालें तो हमारे हरदिल अजीज नेता राहुल गांधी जी जब पद यात्रा कर रहे थे कन्याकुमारी से लेके कश्मीर तक, उन्होंने इसी रोड से गुजरा था। इसी रोड से चार मीनार पुराना पुल से शुरू होकर अगर कहीं जगह है तो हमारे पुराने किया है। लेकिन आज हमारी सरकार, जैसे राहुल गांधी ने बताया गया कि जिसकी जितनी हिस्सेदारी उसकी उतनी भागीदारी, जो राणा राहुल गांधी का है वो हमारे नेता रेवंत रेड्डी साहब उसको पूरे करने के लिए आगे बढ़ रहे हैं।
आज मैं ये बड़े गर्व के साथ बताना चाहता हूँ, पूरे हिंदुस्तान के अंदर अगर कोई सोशल जस्टिस का काम करना चाह रहा है, कोई पिछड़े वर्गों के लिए काम करना चाह रहा है, वो तेलंगाना की सरकार है, हमारे रेवंत रेड्डी साहब की सरकार है बोल के भी मैं यहाँ से बताना चाहता हूँ। फिर एक मरतबा मैं आप सब लोगों को मुबारकबाद पेश करता हूँ, क्योंकि हम लोग एक साल पूरा होने के बावजूद भी आज आवाम के बीच में, लोगों के बीच में काम कर रहे हैं। आज हमारी जिम्मेदारी और भी बढ़ती है, क्योंकि जब जब कांग्रेस पार्टी आवाम के अंदर आती है तो जिम्मेदारी बहुत ज़्यादा बढ़ती है, क्योंकि कांग्रेस पार्टी हमेशा गरीबों की आवाज़ है। कांग्रेस।
తెలంగాణ రాష్ట్ర లైబ్రరీ చైర్మన్ రియాజ్ భాయ్ గారికి, కార్యక్రమ నిర్వాహకులు, ఈ ప్రాంత కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా పోటీ చేసినటువంటి వ్యక్తులు, ఈ ప్రాంత సీనియర్ నాయకులు, నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి రాజ్యసభ సభ్యులు సోదరు అనిల్ గారు, పెద్దలు, మా అందరికీ ఎన్ఎస్యూఐ నాయకులు ఎప్పటి నుంచి అనేకంగా మార్గదర్శకత్వం ఇచ్చినటువంటి నాగేంద్రన్న గారు, శాసన మండలి సభ్యులు ఆమీర్ అలీ ఖాన్ గారు, ప్రదేశ్ కాంగ్రెస్ ఈ ప్రాంత ఇన్ఛార్జ్ వరలక్ష్మి గారు, వేదిక మీద పెద్దలు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఆ కాంగ్రెస్ కుటుంబ సభ్యులు, ఈ ప్రాంత పాత నగర ప్రజానికానికి అందరికీ తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి నేటికి ఒక సంవత్సరం మూడో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నాడు ఫలితాలు వచ్చినప్పటికీ ఏడో తేదీ నాడు లాల్ బహదూర్ స్టేడియం సాక్షిగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రిగా, మేమంతా మంత్రులంగా తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజాపాలన ఏర్పడ్డది. ఒకవైపు లాల్ బహదూర్ స్టేడియంలో ప్రమాణం చేస్తూనే ముళ్ళ కంచెల బందీలైనటువంటి ప్రగతి భవన్ కంచెలు తెంపి ప్రజాస్వామ్యానికి బలహీన వర్గాలకు పేరున్నటువంటి జ్యోతిబా పూలే పేరు పెట్టుకొని ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో ఒక సంవత్సర పరిపాలన ముగించుకున్నాం. ఒక సంవత్సరం ప్రజాపాలన విజయోత్సవాలు అయితే ఉన్నాయి. ప్రతిపక్షాలు ఇవ్వలేదు, వీడియో ప్రజెంటేషన్ చేస్తూ ప్రభుత్వ వైఫల్యాలను చూపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. స్వాగతం, ప్రతిపక్షాలుగా బాధ్యత ఉన్నది. మీరు మీ యొక్క బాధ్యతను సక్రమంగా నిర్వహించండి. తెలంగాణ అభివృద్ధికి మీ సలహా సూచనలు కూడా తీసుకుంటాం. కానీ నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వాన్ని నెలకి పిల్లి శాపనార్థాలు పెడుతూ కూలిపోతుంది, ప్రభుత్వాన్ని నిలువనీయం, ప్రభుత్వాన్ని నడవనీయం, మేము చెప్పినట్టే వినాలి, మేము చెప్తే ఏం చెప్తుంది అని ఇంకా అధికారంలో ఉన్నాం అనుకొని శాసించే రీతిలో చేస్తే అది ప్రజాస్వామ్య ప్రభుత్వంలో నడవదు. ప్రజలు ఒక సంక్షేమం కొరకు పనిచేసే ప్రభుత్వం అనే మాట మనం చేస్తా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, ప్రభుత్వం ఏర్పడిన నలభై ఎనిమిది గంటల్లో తెలంగాణ అక్క చెల్లెలందరికీ ఉచితంగా బస్ సౌకర్యాన్ని కలగజేసినాం. ఇలా నూట పదహారు కోట్ల మంది అక్క చెల్లెళ్ళు తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వేల కోట్ల విలువ ప్రయాణాన్ని వాడుకున్నారు. ఐదు లక్షల నుంచి పది లక్షల ఆరోగ్యశ్రీ. దాని తదుపరి గతంలో పేదలకు కరెంటు బిల్లు కట్టలేని పరిస్థితి ఉంటే మీటర్లు గుంజుకపోయినటువంటి పరిస్థితి నుంచి ఈరోజు రాష్ట్రంలో అరవై డెబ్బై ఎనభై గ్రామీణ శాతాలలో రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ వాడుకుంటున్నారు. ఐదు వందల గ్యాస్ సిలిండర్ తీసుకుంటున్నారు. గతంలో ఒక లక్ష రూపాయలు రుణమాఫీ చేయాలంటే ఐదు సంవత్సరాలు ఇబ్బంది పడ్డటువంటి గత ప్రభుత్వ పరిస్థితి నుంచి మాట ప్రకారంగా రెండు లక్షలు వారికి అని రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా కుల సర్వే జరుగుతోంది. ప్రభుత్వం దాని మీద చర్చ చేసి అన్ని రకాల పథకాలను కొత్తవి తీసుకొచ్చి ప్రజలకు న్యాయం చేయాలని ఆలోచన ఉందని మనం మనవేస్తూ మరొకసారి సంవత్సర కాంగ్రెస్ ప్రజాపాలన విజయోత్సవాల భాగంగా మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.